హాయ్, హలో, నమస్తే. నేను మీ Madhavi. Welcome to Bharatiya Ruchulu. ఈరోజు కంద బచ్చలి బెల్లంతో మన కార్తీక మాసం స్పెషల్ కదా, అందుకని కంద బచ్చలి ఎక్కువ తింటారండి కార్తీక మాసంలో అందరూ. అది మీకు చేసి చూపిస్తాను. కంద బచ్చలికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మీకు చూపిస్తాను. ఇది బచ్చలండి, ఇది బచ్చలి ఒక కట్ట తీసుకోండి. అది శుభ్రంగా వాష్ చేసేసి, ఇదేంటంటే మనకి పల్లెటూరులోని చక్కగా పాదులాగా పాకుతుంది. ఇలా కాడలతోటే, లేత కాడలైతే ముదురు కాళ్ళు కాకుండా లేత కాళ్ళని ఇలా కాళ్ళతోటే వండుకుంటే చాలా బాగుంటుంది. మనకి ఎక్కువ భోజనాల్లోని అవి ఇవి పెడతా ఉంటారు కదా కంద బచ్చలి. ఇదిగోండి, ఇలాగా ఒక కట్ట తీసుకున్నాను. ఒక పావు కిలో కంద, తీపి కందండి ఇది. మనకు బజార్లో ఇప్పుడు తీపి కందే అమ్ముతున్నారు. పూర్వం దురద అనేవారు కానీ జామాకులు వేసి ఉడకబెట్టి అలా చాలా కష్టపడేవారు. ఇప్పుడు అలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా తీపి కంద వస్తుంది బజార్లోకి. అది ఇలా చెక్కు తీసేసి చక్కగా నీట్గా కడిగేసుకుని ముక్కలు కోసి పక్క పెట్టుకోండి. కొద్దిగా బెల్లం, శనగపప్పు నానబెట్టుకోవాలి. చింతపండు నానబెట్టి రసం తీసుకోవాలి. ఆయిల్, ఒక మీడియం సైజు ఈ సైజు ఉల్లిపాయ, కొంచెం 3 పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, ఎల్లుల్లిపాయ, 7-8 రెమ్మలు ఎల్లుల్లిపాయలు, కారం, పసుపు, ఇంకా మీకు సాల్ట్. ఇదిగోండి సాల్ట్, రుచికి సరిపడి సాల్ట్. ఇప్పుడు మనం ఇందులోనే కంది కుక్కర్లో వేసేసి, ఇందులో వేసేసి ఇలా గ్యాస్ మీద పెట్టుకోవాలి. పెట్టుకుని కంద ఇలా వేసేసుకుని ఇందులోనే మనం బచ్చలి, అంటే గమ్ముని ఉడకదు కదండి, మనం వాటర్ పోసి విడిగా ఆగిలేసి అదే ఉడకబెట్టచ్చు. కానీ ఒక్కొక్క ముక్క పైన కంద పైన ఒక్కొక్క ముక్క కొంచెం గట్టిగా ఉంటుంది. రెండు సమానంగా మొత్తం అంతా సమానంగా ఉడకాలంటే ఒక ముక్క ఎక్కువ ఒక ముక్క ఉడకకపోవటం అలా ఉండకూడదు అనుకుంటే కుక్కర్లో వేసి 2 విజిల్లు వేయించుకుంటే సమానంగా ఉడుకుతుంది మీకు కరెక్ట్గా, ఇబ్బంది లేకుండా. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోండి, ఈ పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి. ఇలా వేసేసుకుని చింతపండు అది ఉడికిన తర్వాత మనం వేసుకుందాం. ముక్క మళ్ళీ ఉడకపోవచ్చు, అందుకని చింతపండు తర్వాత వేద్దాం. ఇందులోనే ఒక పెద్ద టేబుల్ స్పూను, 2 టేబుల్ స్పూన్లు శనగపప్పు నానబెట్టేసుకుని ఇందులోనే వేసేసి ఉడకబెట్టేసుకోవాలి.
శనగపప్పు ఎక్కువే బాగుంటుందండి, మీకు ఇష్టమైతే ఎక్కువ వేసుకోవచ్చు. అది అలా వేసేసుకుని శనగపప్పు కొంచెం ముందు ఒక 5 నిమిషాల ముందు నానబెట్టుకోండి. నానబెట్టుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. ఒక పెద్ద గ్లాసు వాటర్ పోసేసుకోండి. ఉడికిన తర్వాత కావాలంటే మనం మళ్ళీ వాటర్ వేసి కొంచెం పలచగా చేసి ఉడకబెట్టుకోవాలి. విజిల్ పెట్టేసి 2 విజిల్స్ వేయించాలి. 2 విజిల్స్ వేయించండి, లేదా ఉడకదు కొంచెం అని అనుకుంటే ఇంకో విజిల్ వేయించినా పర్వాలేదు. 3 విజిల్ వేయించండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. భోజనాల్లో మనకి ఎక్కువ కంద బచ్చలి తీపి కూర పెడతారు, ఆవపెట్టి కూర ఉంటుంది. ఈ కందని ఎన్ని రకాలుగా అయినా చేసుకోవచ్చండి. నేను మామూలుగా అయితే చింతకాయలు ఇది తీసుకొచ్చాను, ఎందుకంటే చింతకాయ వేసి కంద చింతకాయ వండుదాము మన ప్రేక్షకులు చూపిద్దాం. కానీ ఎప్పుడో పాత వీడియోల్లో నేను ఎక్కడో పెట్టినట్టు గుర్తుందే, నేను చెక్ చేయాలి, చాలా వీడియోస్ అయిపోయినాయి కదా. కంద బచ్చలు పెట్టినట్టు, అదే చింతకాయ కంద పెట్టినట్టు గుర్తుంది, అదే వీడియోస్ చెక్ చేస్తే తెలుస్తుంది కదా. ఇప్పుడు అది ఎందుకులే, కార్తీక మాసం కదా, చాలామంది కంద బచ్చలు వండుకుంటారు, వాళ్ళ కోసమని మళ్ళీ కంద బచ్చలు దొరికితే ఫ్రెష్గా బాగుందని మళ్ళీ బచ్చలి కంద పెట్టాను. బెల్లం వేసి వండుకుంటే ఇంకా అసలు భోజనాల్లో అయితే అసలు ఎంత వేసి తిన్నా అది అమృతంలా ఉంటుందండి. కొన్ని కూరలు చాలా టేస్ట్గా ఉంటాయి, పాత పూర్వ కూరలు మన అమ్మమ్మలు వాళ్ళు వండినవి ఎలా ఉంటాయంటే ఇంక అసలు అది ఒక అమృతమే, చెప్పలేం దానికి మనం ఆ రుచికి కూడా పేరు పెట్టలేనట్టు ఉంటాయి. చాలామంది అడుగుతున్నారండి, నేను బయటికి వెళ్తే కుకింగ్ వీడియోస్ బాగుంటున్నాయండి, చేయట్లేదేంటి, గ్యాప్ ఎంత తీసుకున్నారు, చేయండి చేయండి అంటున్నారు. కానీ నాకే వీలవక అప్పుడప్పుడప్పుడు చేస్తున్నాను, కానీ చేయటానికి ట్రై చేస్తానండి. ఎందుకంటే మీ అందరికీ అంత దగ్గర అయ్యానా అని అలా మాట్లాడినప్పుడు నాకు అసలు ఎంత ఆనందం అనిపిస్తుందంటే, ఇందులోకి రాకముందు నేను ఎవరెవరికి తెలియదు కదండి. వంటల ఛానల్ పెట్టి ఇన్స్టా, కొంతమంది వంటల ఛానల్ ఫాలో అయిన వాళ్ళు, ఇన్స్టా ఫాలో అయిన వాళ్ళు అయితే ఇన్స్టా రీల్స్ చూస్తున్నాం మమ్మీ అని ఎంత అభిమానంగా దగ్గరికి రావటం, చాలా సంతోషంగా మాట్లాడుతూ ఉంటే, ఒక హౌస్ వైఫ్గా ఇంట్లోనే ఉండిపోకుండా నలుగురికి తెలిసేలాగా నాకు చేతనైన పని వంట, పెద్ద ఉద్యోగాలు అవి చేయకపోయినా వంటే నాకు ఈవేళ అంత పేరు తెచ్చిపెట్టింది. ఇన్స్టా రీల్స్ కూడా చాలామంది చాలా ఇష్టపడతారు, చాలా పేరు వచ్చిందండి దానికి కూడా. వంట చేస్తా ఇన్ని కబుర్లు చెప్తున్నారని అనుకోకండి, మరి మధ్యలో అది ఉడికే లోపల ఏదో ఒకటి మాట్లాడుకోవాలి, మరి బ్రేక్ ఇచ్చేస్తే ఇలా చూపించేసి అలా చూపించేసినట్టుంటే అది బాగోదు. అందుకని కొంచెం మాట్లాడుకుంటా వంట చేసుకుందామండి. ఇంకేంటంటే మీకు చెప్పవలసింది, కంద బచ్చలి కంద డీప్ ఫ్రై చేసుకుంటారు కదా, మనం పొటాటో ఇలా తురిమేసి డీప్ ఫ్రై, అది కూడా చాలా బాగుంటుందండి కందది. అది కూడా ఒకసారి పెడతాను మీకు. చింతకాయ కోడిగుడ్లు పులుసు కంద పెట్టాను మీకు యూట్యూబ్లో చూడండి, చాలా టేస్ట్గా ఉంది అది కూడా. బెల్లం వేసి పులుసు పెట్టుకోవచ్చు. మీకు ఒకటి చెప్తున్నానండి, ఇందులో ఉల్లిపాయ వేసాను కదా, కార్తీక మాసం అయ్యప్ప స్వామి మాల వేసుకున్న వాళ్ళు, మామూలు మాల వేసుకున్న వాళ్ళు, స్వామి మాల ఏది వేసుకున్నా సరే ఉల్లిపాయలు ఇవి తినరు కదండి, ఎల్లుల్లిపాయలు అవి అవాయిడ్ చేసేయండి. మామూలుగా ఉల్లిపాయలు ఆఫ్ చేసేసి పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసేసి పెట్టేసేయండి కుక్కర్, ఓకేనా. ఉల్లిపాయ ఎల్లుల్లిపాయ మానేయండి అంతే. ఏ కూర అయినా అంతే అండి, స్వాములు వండామనుకోండి ఉల్లిపాయ ఎల్లుల్లిపాయ లేకుండానే వండుతాం ప్రతి ఒక్కరికి. మనకు కూడా కొద్ది రోజులు వండి వండి అదే అలవాటు అయిపోతుంది. అసలు ఉల్లిపాయ లేకుండా ఎలా వంట చేస్తారు అనుకునేదాన్ని నేనైతే. నేను మా వాళ్ళ మాలేసినప్పుడు తెలిసింది నాకు ఎలా అయినా చేసుకుని తినొచ్చని. నేను ఈరోజు రైస్ తిని చూపించనండి. నేను నవంబర్ ఇది కార్తీక మాసం అంతా రైస్ మానేసాను, ఎందుకో అలా అనిపించింది. మానేసి ఏం తింటారని మీరు అడగచ్చు. మార్నింగ్ టిఫిన్ తింటాను, మధ్యాహ్నం ఓట్స్ ఉడకబెట్టుకుని రాగి పిండి వేసేసుకుని ఆ ముద్ద చేసుకుని కూర వేసి తింటాను. నైట్ ఫ్రూట్స్ తింటాను, లేదా ఏదన్నా టిఫిన్ నీరసం వస్తే టిఫిన్ తింటాను. అందుకని ఈరోజు నేను అది చూపించలేనండి, తిని చూపించలేను, కూర అయితే చేసి చూపిస్తాను, సరేనా. కార్తీక మాసం అయిపోయిన తర్వాత మీకు తిని చూపించడం అవి చూపిస్తాను, మామూలుగా వండిన కూర చూపిస్తాను, సరేనండి. అది విజిల్ వేసేదాకా మనం వెయిట్ చేద్దాం. అయిపోయిందండి, విజిల్స్ వేసేసింది. నేను 3 విజిల్స్ వేయించాను. మీకు బాగా లేతగా ఉండాలి తెలియదు కదా కంద మనకు లేత ముదురు అని. ఇదిగో చూసారు కదా, ఇలా ఉడికిపోయింది. ఇంకో శనగపప్పు కూడా చాలా బాగా ఉడికిపోయింది, కంద కూడా మెత్తగా ఉడికిపోయింది. చూసారు కదా, ఇదిగో అలా ముట్టుకుంటే ఉడిపోయింది. 2 విజిల్స్ వేయించుకున్నా చాలు, 3 విజిల్స్ వేయించుకున్నా చాలు, చాలా మెత్తగా ఉడికింది. ఇందులోనే ఉప్పు పసుపు అన్నీ వేసేసుకుందాం. చింతపండు పులుసు మనం పిసికాం కదా, చింతపండు పులుసు ఎంత కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. అందులోనే మనకు రుచికి సరిపడి సాల్ట్, తీపి కూర కదా చూసి వేసుకోండి, ఎక్కువ వేసేస్తే తీపి వేస్తాం కాబట్టి అంత టేస్ట్ రాదు. సరిపడి మీకు ఎంత అవసరమో అంత వేసుకోండి. కొంచెం వేసుకుని ముందు చూసుకుని వేసుకోవడం బెస్ట్ అండి ఏదైనా. అందుకని కొంచెం తక్కువ వేసుకుని చాలకపోతే ఇది ఒక అర స్పూను స్పూన్ వేసుకోండి, దీంతో స్పూన్ వేసుకోండి. అయితే కారం ఎక్కువ ఉన్నదైతే మీరు అర స్పూన్ వేసుకోండి. ఇందులోనే బెల్లం పొడి చూసారు కదా, ఈ మాత్రం బెల్లం పొడి, ఒక చిన్న గరిటెడు బెల్లం పొడి వేసుకోండి. తీగానే బాగుంటుందండి కంద బచ్చలే, తీపి ఎక్కువైంది బాగాలేదని కాదు, ఎంత తీగా ఉంటే అంత బాగుంటుంది.
ఎందుకంటే తీపి తినేవాళ్ళు వేసుకోవచ్చు. అంతే. ఇలా బాగా దగ్గర ఉడకనిచ్చేస్తే ఇంక వాటర్ పోయొద్దు, ఎందుకంటే ఆల్రెడీ కంద ఉడకపోతే పోసుకోవాలి తప్ప మీకు కంద ఉడికిపోయింది కాబట్టి ఇంక పోయొద్దు. ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత తాలింపు వేసేసుకోవడమే. దగ్గరికి ఉడికిన తర్వాత తాలింపు వేసుకుందాం. చూసారు కదా, అలా కొత్త కొత్తగా ఉడికిపోతుంది అది. బాగా నీరంతా కొంచెం లాగనిచ్చిన తర్వాత బాగా ఇంకా దగ్గరికంట మీకు కందని ఇలా మెదిపేయాలి. దగ్గరికి వచ్చిన తర్వాత మెదుద్దాం. ఇలా ఉడకనివ్వండి, ఇంకా పేస్ట్ అయిపోతుంది. లేకపోతే ఇప్పుడే మెదిపేస్తే. మీకు బెల్లం వేసాం కదా, మీరు చాలకపోతే ఇంకొంచెం డబల్ బెల్లం వేసుకోవచ్చండి. ఎందుకంటే తక్కువ తినేవాళ్ళకి చూపించాను నేను ఆ బెల్లం, ఎక్కువ తినేవాళ్ళకి అది సరిపోదు, డబల్ క్వాంటిటీ. ఆ కప్పు కొంచెం హెల్త్గా అదే ముప్పావు కప్పు అరకప్పు అలా వేసుకోవాలి, ఓకేనా. తీపి ఎక్కువ అండి కంద బచ్చలకి, ఎప్పుడు తీయగానే ఉంటుంది కూర. కొంచెం షుగర్లో అవి ఉన్నోళ్ళు ఉంటారు కదండి, అందు గురించి వాళ్ళ గురించి నేను ఏం చెప్పానంటే కొంచెం జాగ్రత్తగా తక్కువ తినేవాళ్ళు కూడా ఉంటారు, ఏది తీపి తిన్నోళ్ళు, వాళ్ళ కోసం తక్కువ తీపి చెప్పాను. మీరు బాగా తీపి తినేవాళ్ళు మట్టుకి కందా బచ్చలకి ఎప్పుడు డబల్ క్వాంటిటీ అనండి. నేను చూపించిన దానికంటే కొంచెం ఎగస్ట్రా వేసుకోవాలి. కర్రీ అయితే చెప్పక్కర్లేదండి, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. స్వీట్ ఇష్టపడే వాళ్ళకి ఇంకా బాగుంటుంది, ఇష్టపడిన వాళ్ళకి అయినా సంవత్సరానికి ఒకసారి అయినా కార్తీక మాసంలో తినాలంటారు. ప్రత్యేకంగానండి చాలామంది బ్రాహ్మణుల చేత వండించుకుంటారు. నేను ఒకసారి వండించుకున్నాను కూడా, ఎవరో చెప్పారు బ్రాహ్మణుల చేత వండించుకుంటే చాలా బాగుంది. ఎప్పుడు 10 years back, ఇప్పుడు 15 years. పాపం ఆవిడ పక్క ఆవిడ కందా బచ్చలి నేను వండిస్తానమ్మని వండించారనమాట. చాలా టేస్ట్గా ఉంది. మన భోజనాల్లో కూడా చాలా చోట్ల తింటాం కదండి కందా బచ్చలి. పెద్దోళ్ళు అయితే కొంచెం వేయండి కొంచెం వేయండి అని మరీ తింటారు. అంటే ఎక్కువ రెగ్యులర్గా వండుకోరు ఆ కూరని, ఎప్పుడన్నా వండుకుంటారు. మన అన్ని కూరల్లాగా వెంట వెంటనే వండుకోరు. కానీ బచ్చలు దొరుకుతుంది, కందా దొరుకుతుంది. ఇలా ఒకసారి టేస్ట్కి అలవాటు పడితే ఎప్పుడూ వండుకోవచ్చు. అది ఎంతండి, కుక్కర్లో పెట్టి ఇలా విజిల్ వేయించేసుకోవడం, ఇలా కలిపేసుకోవడం, తాలింపు పెట్టేసుకోవడం, అంతే. కానీ పిల్లలకు కూడా తెలుస్తుంది, ట్రెడిషనల్ వంటలు కూడా బాగా నేర్పాలి. ఇప్పుడు అందరూ ట్రెడిషనల్ ఇష్టపడుతున్నారండి. మీరు ట్రెడిషనల్గా వీడియో తీసి పెట్టండి, లక్షల్లో సబ్స్క్రైబర్స్ వచ్చేస్తారు. ఏదో మామూలుగా ఫ్యాషన్గా తీసి, అదే మామూలుగా అంటారు కదా, వేరువేరుగా తీసి అన్నీ తక్కువ లైక్స్ తక్కువ అలా ఉంటాయి. ఉడికిపోయిందండి చూడండి, పాకం వచ్చినట్టు చక్కగా బెల్లం వేయటం వల్ల చూడండి, బెల్లం వేయటం వల్ల ఆ కలరు, ఆ కారం ఎరుపు ఎంత బాగుందో చూసారా కూర. శనగపప్పు ఆ గ్రీనిష్గా అది ఏంటి మనకి రంగు, అది మన బచ్చలు ఉంది కదా, ఆ బచ్చలు కనిపిస్తా ఆ పాకం వచ్చి కూర. ఎక్కువ బెల్లం వేస్తారు కదండి, నేనంటే మీకు కొంచెం తక్కువ చూపించాను కదా. ఎక్కువ బెల్లం వేసేటప్పటికి ఈ శనగపప్పుకి, మన శనగపప్పు బూరెలకి ఎలాగో బెల్లం పడితే టేస్ట్ వస్తుందో అలా శనగపప్పుకి ఆ కర్రీకి అంత టేస్ట్ వచ్చేస్తుంది. ఇంతలో మనం తాలింపు పెట్టేసుకుందాం అండి, చాలా బాగుంటుంది. ఇంతలో అది ఉడుకుతూ ఉంటుంది, తాలింపు పెట్టేసుకుందాం. ఇది కొంచెం సిమ్లో పెట్టుకుందాం ఉండండి, కర్రీని సిమ్లో పెట్టేసేలాగా ఈ తాలింపు వేసేసుకుందాం. ఇలా పెట్టుకుని పాన్ పెట్టుకుని మనకి పాన్ కాగిన తర్వాత, కాలిన తర్వాత, వేడెక్కిన తర్వాత ఆయిల్ పోసేసుకోండి. మరీ ఎక్కువ అక్కర్లేదు, మరీ తక్కువ అక్కర్లేదు, మీడియంగా వేసుకోండి. సరిపడే వేసుకోండి, బాగుంటుంది కదా. వెల్లుల్లిపాయలు వేగిన తర్వాత కనవన్నీ వేద్దాం. ఈ కర్రీ చిక్కబడిపోయిందండి, దింపేద్దాం. ఎందుకంటే మరీ గట్టి పడిపోతే ఇది బాగోదు, లూజ్ లూజ్గానే ఉండాలి కర్రీ. అంతే, ఎలా ఉండగా దింపేసి ఇది గ్యాస్ కట్టేసి మనం తాలింపు వేసేసుకుందాం. ఇది ఇలా ఏగుతూ ఉంటుంది నూనె కాగిన తర్వాత. ఇందులోనే కొంచెం వేగినాయి కదా ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, కొత్తిమీర, కరివేపాకు, ఎండుమిర్చి. ఇంగువ చూపించలేదు కదండి, కొంచెం ఇంగువ వేసుకుంటే మనకి చాలా బాగుంటుంది. కొద్దిగా ఇంగువ చూసారు కదా, కొద్దిగా చిటికుడు ఇంగువ వేసుకుంటే చాలా బాగుంటుంది. వేగిపోయింది, మనం తాలింపు వేసేసుకుందాం. తాలింపు వేసేసుకున్నాం. చక్కగా ఇలా ఈ పదును మీద మీరు దింపేసుకోవాలి. ఇలా లూజ్గా ఉండాలి, మరి గట్టిగా శుద్ధలా ఉండకూడదు, బాగుండదు. ఇలా వేసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయింది కందా బచ్చలి. చూసారు కదండి, తయారైపోయింది. ఇదిగోనండి గుమ్మగుమ్మలాడే కందా బచ్చలు రెడీ. అలా చేసుకోండి కార్తీక మాసంలో, చాలా టేస్ట్గా ఉంటుంది. మనం కార్తీక మాసంలో తినాలి కాబట్టి కొన్ని మాసాల్లో కొన్ని రకాలు చెప్తారు చూడండి. ఆషాఢంలో గోరింటాకు పెట్టుకోవాలి, అలాగే కార్తీక మాసంలో కూడా కందా బచ్చలు చాలామంది వండుకుంటారు. చక్కగా చేసుకోండి, చాలా ఈజీ రెసిపీ. ఏదో భోజనాలు పెట్టేది చాలా పెద్ద కష్టం, ఆ వంట పెద్దోళ్ళు కూర్చుని అదంతా బాగు చేసి గిల్లి అదంతా తయారు చేసేటోడికి చాలా అప్పుడు ప్రాసెస్లు వేరు. ఇప్పుడు అలా కాదు కదా, ఇలా కుక్కర్లో పెడితే అలా అయిపోతుంది. అప్పుడు అలా అన్నీ కలిపేసి ఉడకబెట్టి ఆ బెల్లం వేసి పాకం వచ్చేదాకా ఉడకనిచ్చి అప్పుడు తాలింపు వేసేటోడికి ఆ పొయ్యి మీద వాటిల్లో పెట్టి వండేవారండి. పెద్ద పెద్ద వాటిల్లో గిన్నెలు, ఇత్తడి గిన్నెలు అలా ఏవో వండేవారు. దాన్ని బట్టి అది ఎక్కువసేపు ఉడకటంలో ఇంకా టేస్ట్ వచ్చేసింది. ఇప్పుడు మనకేముంది, అంత కష్టం లేదు, చాలా ఈజీగా కుక్కర్లో పెట్టుకోవడం, చక్కగా చేసేసుకోవడం, తినేయటం. అందుకని ఏది కష్టం కాదు, ఏ పనైనా వేసుకునే విధానం అన్నీ మనకు తెలిసింది అనుకోండి, ఈజీ రెసిపీస్ అన్నీ. చూసారు కదా, మీకు ఇష్టమైన కందా బచ్చల కర్రీ రెడీ అయిపోయిందండి. నేను రైస్లో చూపించలేకపోయినా మామూలుగా ప్లేట్లో పెట్టి మీకు తిని చూపిస్తాను, ఓకేనా? ఇది మా మామగారికి చాలా ఇష్టం అండి కందా బచ్చలి. మాది వండు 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 అని అడిగేవారు నన్ను, వండించి తినేవారు ఎంతో ఇష్టంగా. ఆయన చాలా ఇష్టం అండి. లేరు అత్తయ్య గారు, మామయ్య గారు, మా మదర్ కూడా లేరు, మా ఫాదర్ ఒక్కరే ఉన్నారు.
మామయ్య గారికి అత్తయ్యకి కూడా చాలా ఇష్టం అండి. మా మామయ్య అడిగి మాది వండి పట్టుకురామ్మ అనేవారు, అంత ఇష్టంగా తినేవారు. టేస్ట్ వేడిగా ఉందండి. చాలా బాగుందండి. మీరు వండుకోండి. మీరు వండుకునేటప్పటికి ఇలా కంద ముక్క, ఇలా శనగపప్పు, ఈ బచ్చలి, ఈ గ్రేవీ చక్కగా జ్యూసీ జ్యూసీగా ఉట్టుకూరే తినేయచ్చండి. గిన్నెలో వేసుకుని రైసే తినాలని లేదు. ఎక్కువ మంది డైట్ చేస్తారు చూడండి, అలాంటి వాళ్ళు ఉట్టుకూర కూడా తినేయచ్చు. ఎక్సలెంట్ అండి. తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అమ్మ కోసం మంచి మంచి కామెంట్స్ పెట్టండి. చక్కగా ఈ అమ్మ కోసం ఎప్పుడన్నా ఖాళీ ఉన్నప్పుడు సండే చూడండి, చక్కగా మంచి మంచి కామెంట్స్ పెట్టండి. నన్ను బాధ పెట్టి కామెంట్స్ మటుకు పెట్టకండి. ఎందుకంటే నేను ఇప్పుడు ఎదుగుతున్నాను, ఎదగాలనుకుంటున్నాను. ఇంకా ఎదగనేయండి అమ్మని. ఇలాగే ఉండకుండా ఇంకా మంచి స్థాయికి వెళ్ళాలంటే మీ మంచి మంచి కామెంట్సే నాకు ప్రోత్సాహం. తప్పకుండా ట్రై చేయండి. ఉంటానండి.